ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. సూర్యాది నవగ్రహముల యొక్క అనుగ్రహం కలుగ్గాక. శరణాగత దీనార్త పరిత్రాణ పరాయణే సర్వస్యార్తి హరే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీమాత అనుగ్రహము కలుగ్గాక. వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా విజయదశమి మరియు దసరా శరన్నవరాత్రి విశేష శుభాకాంక్షలు తెలుపుతూ శ్రీమాత అయినటువంటి రాజరాజేశ్వరి లలితా త్రిపుర సుందరి అనుగ్రహము అందరికీ కలిగి మనకి అంతరిక్షంలో సంచరిస్తున్నటువంటి గ్రహముల యొక్క కలయిక అలాగే వీక్షణములు ఈ వీటిల్లో ఏదైనా ఇబ్బందులు తేడాలు ఉన్నట్లయితే అవన్నీ తొలగిపోయి ఈ పదకొండు రోజులు అమ్మవారి యొక్క అనుగ్రహం కలగటానికి ఎవరైతే నిత్యము పరితపించి అమ్మవారి యొక్క పూజా పునస్కారాదులు చేసుకుంటారో, హోమాదులు చేసుకుంటారో వారందరికీ కూడా ఆ కాత్యాయని అయినటువంటి లలితా పరమేశ్వరి అనుగ్రహము కలిగి సర్వత్రా విజయప్రదము కలుగ్గాక. అయితే మనకి ఈ సెప్టెంబర్ మాసంలో సూర్య భగవానుడు పదిహేడవ తేదీ రోజున తన యొక్క స్వక్షేత్రమైనటువంటి సింహరాశి నుండి మిత్రక్షేత్రమైనటువంటి కన్యారాశిలోకి తన యొక్క సంచారాన్ని సలుపుతున్నాడు. అలాగే మరి ఈ యొక్క సంచారము కన్యారాశిలోకి ప్రవేశించినటువంటి ఈ పదిహేడవ తేదీ సెప్టెంబర్ పదిహేడవ తేదీన మనము రవి సంక్రమణ రోజుగా పండగను చేసుకుంటాము. మరి ఈ యొక్క సెప్టెంబర్ మాసంలో వచ్చేటటువంటి భాద్రపద మాసములో ఇరవై ఒకటో తేదీ వరకు జరిగేటటువంటి మహాలయ పితృపక్షాల సందర్భంగా ఈ సంక్రమణంలో ప్రతి సంక్రమణము కూడా ఎంతోమంది తమ యొక్క చనిపోయినటువంటి పితృదేవతలు మాతృదేవతల్ని ఎవరైతే అనుకొని భావిస్తారో వారందరికీ కూడా వీరు ఈ భూలోకంలో వారికి మోక్షప్రాప్తి కలగాలని, ఇక్కడ వీరి యొక్క వంశము వృద్ధి కావాలనేటటువంటి సంకల్పంతో మరి పితరమావాస్య అని చెప్పుకుంటూ ఎవరైతే వారి యొక్క కుటుంబ వృక్షంలో చనిపోయి ఉన్నటువంటి వారికి మోక్షం కలగాలనే భావంతో అందరి పేర్లు వారి యొక్క గోత్రాదులు తెలియజేస్తూ చక్కగా మరి ఈ సంక్రమణం రోజు పదిహేడవ తేదీ కూడా చేసేటటువంటి ఈ అమావా అమావాస్య తిథుల్లో ముఖ్యమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అట్లాగే ఆదివారం అమావాస్య అయినటువంటి రోజు కూడా పితరమావాస్య చేస్తారు. అయితే మనకి ఈ సూర్య సంక ఈ యొక్క సూర్యగ్రహణం మన దేశానికి లేదు కాబట్టి చక్కగా ఇరవై ఒకటవ తేదీన ఎవరైనా సరే ఈ యొక్క పితరమావాస్య చేసుకోవచ్చు. అట్లాగే మన యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ప్రతి అమావాస్య రోజు కూడా మరి హోమం జరుపుతూ ఉంటాము. మరి ఈ నెల అమావాస్య రోజు కూడా అవకాశం చూసుకొని తప్పకుండా ఎవరైతే వారి యొక్క గోచారంలో గ్రహస్థితులు జాతకరీత్యా ఎవరికైతే సర్పదోషాలు, స్త్రీ దోషాలు, అట్లాగే పితృమాతృ దోషాలు ఉన్నాయో ఉంటాయో వారందరూ కూడా ఎవరైనా వారి యొక్క కార్యభంగాలు, ఇబ్బందులు, వివాహ సమస్యలు, ప్రతిబంధకాలు ఉన్నట్లయితే నాకు ఫోన్ చేస్తే కనుక ఆ రోజున మీ యొక్క గోత్రనామాదులు కూడా అతి తక్కువ దక్షిణతోనే నా యొక్క పీఠంలో అందరికీ అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో నెలకొక్కసారి అందరి గురించి చేసేటటువంటి ఈ యొక్క కార్యక్రమంలో మీరు కూడా చక్కగా ఎక్కడున్నా సరే మీ గోత్రనామాదులు ఇచ్చి నాతో సంప్రదిస్తే నేను చేసే ఈ హోమంలో మీరు కూడా భాగస్వాములు అవుతారు, మీకు కూడా ఆ ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. ముఖ్యంగా ఈ యొక్క స రవి సంక్రమణం కన్యారాశిలో జరిగినటువంటి రోజు నుంచి మరలా అక్టోబర్ పదహారవ తేదీ వరకు కూడా సూర్యుడు ఈ యొక్క సంక్రమణం నుంచి మూడు నక్షత్రాలు, మొట్టమొదటగా కన్యారాశిలో ఉన్నటువంటి ఉత్తర ఫల్గుని నక్షత్రము రెండు మూడు నాలుగు పాదాలలోను, చిత్త అట్లాగే హస్తా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రము ఒకటి రెండు మూడు ఒకటి రెండు పాదాలు, ఈ తొమ్మిది నక్షత్ర పాదాలలో తను సంచరించేటటువంటి సమయంలో ఏ ఏ రాశులు అంటే ద్వాదశ రాశుల్లో మేషాది రాశి పర్యంతం మీనరాశి వరకు కూడా ఏ ఏ రాశుల వారికి ఈ సూర్యుడి యొక్క గోచారము ఏ విధంగా ఉంటుంది, ఆ స్థాన ఫ ఫలితం ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి విషయంతో పాటుగా మరి మనకి కాలగోచారంలో ముఖ్యంగా నాలుగు గ్రహాలు గోచార స్థితిని ఎక్కువగా మనకి నెల నెల ఈ మాస ఫలితాలను ఇస్తాయి. వాటిల్లో సూర్యుడు, బుధుడు, కుజుడు, శుక్రుడు. ఈ మాసంలో సెప్టెంబరు పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు ఈ యొక్క నాలుగైదు రోజుల్లో దాదాపుగా సూర్యుడు పదిహేడవ తారీఖున రాశి మారుతున్నాడు. అట్లాగే కుజుడు పదమూడవ తేదీ సెప్టెంబర్ పదమూడవ తేదీన మరి ఇప్పటి వరకు ఉన్నటువంటి కన్యారాశి నుంచి సింహ సింహ తులారాశిలోకి మారుతున్నాడు. అట్లాగే బుధుడు సెప్టెంబర్ పదిహేనవ తేదీ నుండి అక్టోబర్ మూడవ తేదీ వరకు కూడా తన యొక్క స్వక్షేత్రము, మూల త్రికోణము, ఉచ్చక్షేత్రము అయినటువంటి తన యొక్క సొంత రాశి అయినటువంటి కన్యారాశిలోకి మిత్రుడైనటువంటి రవితో కలిసి బుధాదిత్య యోగాన్ని అక్కడ ప్రదర్శిస్తున్నాడు. ఇది ఒక యోగ కాలము. అట్లాగే శుక్రుడు సెప్టెంబర్ పదిహేనవ తేదీ నుండి అక్టోబర్ తొమ్మిదవ తేదీ వరకు ఇప్పటి వరకు ఆయన కర్కాటక రాశిలో ఉండి ఇప్పుడు సింహరాశిలోకి తన యొక్క చారణ జరుపుతున్నాడు. కానీ ఈ శుక్రుడు కేతువుతో కలిసి రాహు చేత వీక్షించడం వలన శుక్రునికి రాహుకేతువుల యొక్క దోషముతో మరి గ్రహణం పడుతుంది. శుక్రగ్రహణము అంటారు. సూర్యచంద్రులతో పాటుగా ప్రతి గ్రహానికి పడుతుంది. అందులో మరి ఈ శుక్రుడికి దోషం పడుతోంది. దీన్ని స్త్రీ దోషము అంటారు, శుక్రదోషం అని కూడా అంటారు. ఈ దోషం వలన రకరకాల సమస్యలు కలుగుతూ ఉంటాయి. ఆర్థిక పరంగా, సంతాన పరంగా, వివాహ యోగ పరంగా, కలిసి ఉన్నటువంటి దంపతులు దాంపత్య ఇబ్బందులు, కుటుంబంలో సమస్యలు, కలహాలు, కోర్టుకు సంబంధించినటువంటి సమస్యలు, ఇలా ప్రేమికులకి ఇదొక ఇబ్బందికరమైనటువంటి కాలము. ఎందుకంటే శుక్రుడు కేతువు కలిసి ఉండటం ద్వారా ఆర్థిక మాంద్యము కలగటానికి, అట్లాగే ఆ కుటుంబంలో దోషాలు కలగటానికి, ఎన్నో రకాలైనటువంటి భావాలను ప్రదర్శించేటటువంటి శుక్రుడు పాపగ్రహమైనటువంటి కేతువుతోనూ పాపగ్రహమైనటువంటి రాహుతోనూ కలిసి, అంటే ప్రయాణం ఆ యొక్క శత్రుక్షేత్రమైనటువంటి సింహరాశిలో ప్రయాణము చేస్తూ ఆయన మఖా నక్షత్రము, పుబ్బ, ఉత్తరా నక్షత్రాల్లో సంచరించే సమయంలో రకరకాల పలు విధాలైనటువంటి గోచార ఫలితాలు మనకి కళ్ళకు కనిపిస్తున్నట్టు ఉంటాయి. అయితే ఇక్కడ ముఖ్యంగా వీక్షించేటటువంటి ప్రేక్షకులు ఒకటి గమనించుకోవాలి. జన్మతః మనం పుట్టిన సమయానుసారము ఆ రోజు యొక్క డేటు, సమయము, ప్రదేశము వీటిని బట్టి మనకంటూ ఒక జాతకము ప్రిపరేషన్ అయి ఉంటుంది. ఆ జాతకాన్ని అనుసరించి దశలు, అంతర్దశలు ఏమిటి, జాతకంలో మనం పుట్టినటువంటి సమయంలో లగ్నము, చంద్రుడు, రవి యొక్క లగ్నాలను బట్టి ఏ ఏ గ్రహాలు ఏ రాశుల్లో ఉన్నాయి, అట్లాగే దశలు అంతర్దశలు ఇప్పుడు యోగ్యకరంగా ఉన్నాయా లేవా, వీటన్నిటిని బట్టి ఎక్కువగా మన జాతకం అన్వయిస్తూ ఉంటుంది, మనకి ప్రదర్శింపబడుతూ ఉంటుంది. ఆ గోచారంలో ఉన్నటువంటి గ్రహాలు ఆ గ్రహాలకి మిళితమై ఇప్పుడు మనకి ఏ విధమైనటువంటి శుభాలను కలుగు చేస్తాయి, ఇబ్బందులను కలుగు చేస్తాయని మాత్రమే ఉంటుంది. కాబట్టి ప్రేక్షకులు ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి.
ఇప్పుడు చెప్పేటటువంటి గోచారంలో అంతరిక్షంలో జరిగేటటువంటి ఈ గ్రహాల యొక్క యుతులు, వీక్షణలు, స్థితులను బట్టి జరిగేటటువంటివన్నీ మనకే జరుగుతాయి, మన రాశులకి మన నక్షత్రాలకే జరుగుతాయి అనేటటువంటి ఆ యొక్క అన్వయించుకునే పద్ధతిని ముందు మనం బహిర్గతం చేయాలి. అంటే మన మనసులోంచి బుద్ధిలోంచి బయటపడేసేయండి. ఓకే, ఈ విధంగా జరుగుతోంది కాబట్టి మనం ఈ విధంగా పూజలు అట్లాగే ఈ యొక్క దాన ధర్మాదులు చేసుకోవాలని మాత్రమే గ్రహించుకోండి. ముఖ్యంగా మనకి ఇప్పుడు ప్రసార మాధ్యమాలలో యూట్యూబ్ ద్వారా ఈ యొక్క గురువుల నుంచి వచ్చేటటువంటి ఎన్నో వాచకాలు వింటున్నారు, చక్కగా ఎన్నో విషయాలు తెలుసుకుంటున్నారు. అయితే మనకి ముందు ఆ ఫ్రేమ్లో వచ్చేటటువంటి తంబ్నెయిల్స్ కానీ ఆ యొక్క హెడ్డింగ్స్ కానీ చూసి ప్రలోభం చెందకండి. లోపలికి వెళ్ళి మేము చెప్పేటటువంటి విషయ పరిజ్ఞానం ఏ విధంగా ఉంది, ఏ విధంగా మీరు అన్వయించుకోవచ్చు అని మాత్రమే గమనించండి. ఎందుకంటే తంబ్నెయిల్స్, ఎడిటింగు వీటిల్లో ఎన్నో రకాలైనటువంటి ఆకర్షితులు అవటానికి చేసేటటువంటి ప్రయత్నాలలో కొంతమందికి ఇది ఆహ్లాదంగా ఉండొచ్చు, కొంతమందికి ఇది ఇబ్బందికరంగా ఉండొచ్చు. ఇబ్బందిగా ఉంది కదా అని చెప్పి ఆ రాసుల వారు, నక్షత్రాల వారు నాకు ఫోన్ చేసి ఇబ్బంది పెట్టడం అనేది తగదు. కాబట్టి లోపలికి వెళ్ళి అసలు చెప్పేటటువంటి విషయం ఏమిటి అనేటటువంటిది తెలుసుకోండి. చక్కగా మనకి జరిగేటటువంటి విషయ పరిజ్ఞానాన్ని అన్వయించుకోండి, పూజలు చేసుకోండి, భయభ్రాంతులకి గురి కామాకండి అని మాత్రము ఒక గురువుగా నేను మీకు చెప్పేటటువంటి భాష్య సూచిక. కాబట్టి అందరం కూడా ఇప్పుడు తెలుసుకుందాం ఏ ఏ రాశుల వారికి గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుంటూ చక్కగా ఇప్పుడున్నటువంటి గ్రహస్థితులను బట్టి మనకి ఏ మంచి జరుగుతుంది, ఏ రకమైన ఇబ్బందులకి ఏ రకమైనటువంటి ఆ మంత్రాలు లేకపోతే ఏ ఏ విధమైనటువంటి పూజలు చేసుకోవాలో చక్కగా మనం తెలుసుకుందాము. ముఖ్యంగా ఈ విజయదశమిలో ఈ పదకొండు రోజుల్లో దుర్గాష్టమి రోజున మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో దుర్గాష్టమి రోజున ఈ శుక్రుడు సూర్యుడి యొక్క సింహరాశిలో కేతువుతో రాహుతో వేధ బాధ చెందుతున్నట్టుగాను శుక్రగ్రహ దోష పరిహారార్థమై మరి అంతటి స్త్రీ శక్తి అయినటువంటి అమ్మవారు శుక్రుడి యొక్క అధిష్టాన దేవత కాబట్టి ఆ దుర్గాదేవి అనుగ్రహాన్ని చండీ రూపకంగా చండీ సప్తశతి పారాయణ జరుగుతూ ఆ పారాయణ హోమం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా సరే శుక్రగ్రహానికి సంబంధించినటువంటి నక్షత్రాలు భరణి, పూర్వ ఫల్గుని, పూర్వాషాఢ నక్షత్ర జాతకులు, వృషభ రాశి, తులారాశికి సంబంధించిన వాళ్ళు, శుక్ర మహర్దశ అంతర్దశలు జరుగుతూ ఎవరైతే ఇందాక చెప్పినటువంటి ఇబ్బందుల్ని ఎదుర్కొంటున్నారో, స్త్రీ దోషాల వలన ఎన్నో సమస్యలు పడుతున్నారో, అంటే స్త్రీకి సంబంధించిన ఇబ్బందులు ఏదైనా కావచ్చు, భార్య కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, కాబట్టి కొన్ని అనారోగ్య సూచకాలు పడుతున్నారో, ధనపరమైన ఇబ్బందులు పడుతున్నారో, కోర్టు సమస్యలకు సంబంధించిన పరిస్థితులు పడుతున్నారో, ఇది ఒక మహద్భాగ్యమైనటువంటి సమయంగా భావించి మీరందరూ కూడా అవకాశం ఉంటే మీరు చేసుకునే పూజలు మీరు చేయండి, అమ్మవారి ప్రదక్షిణాలు అమ్మవారు చేయండి. ఎవరైనా ఇక్కడ దాకా రాలేనటువంటి వారు, హైదరాబాద్ రాలేనటువంటి వారు దూరంగా ఉండి మా మీద నమ్మకం ఉండి నా చేత పీఠంలో చేయబడేటటువంటి హోమాన్ని చక్కగా మీకు వీడియో ద్వారా చూపించబడుతుంది తర్వాత రోజుల్లో. అట్లాగే చేసిన ప్రసాదం కూడా మీకు అందజేయబడుతుంది. కాబట్టి ఎవరైనా సరే ఈ యొక్క హోమంలో చక్కగా ఉన్నంతలో తక్కువ దక్షిణలో చేసేటటువంటి ఈ యొక్క హోమానికి ఎవరైనా గనక మనస్ఫూర్తిగా చిత్తశుద్ధిగా నమ్మి చేయించుకోగలిగితే ఫోన్ చేయండి. తప్పకుండా చేసి మీకు దానికి సంబంధించిన వీడియో మీకు చేరుతుంది. అట్లాగే దానికి సంబంధించిన హోమ భస్మము, కంకణ భస్మము కూడా మీకు చేరుతుంది. కాబట్టి ఇప్పుడు మనకి ద్వాదశ రాశుల యొక్క పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ నెల సెప్టెంబర్ పదిహేడవ తేదీ నుండి అక్టోబర్ పదహారవ తేదీ వరకు రవి కన్యా సంక్రమణం చేసినటువంటి ఈ సమయంలో, అట్లాగే కుజ బుధ శుక్రుల యొక్క వారి యొక్క స్థితుల్లో అంటే వారు సంచరించేటటువంటి రాశులు మారటం ద్వారా మరి ఈ ముఖ్యంగా వృషభ రాశి వారికి ద్వితీయంలో ఉన్నటువంటి గురువు, షష్ఠమంలో ఆరో స్థానంలో ఉన్నటువంటి కుజుడు, మరి ఆ దశమంలో ఉన్నటువంటి రాహువు, లాభంలో ఉన్నటువంటి వక్రీగత శని కొంత అనుకూలించినప్పటికీ కూడా ముఖ్యంగా రవి అనేటటువంటి గ్రహము వీరికి ఆ చతుర్థాధిపతియే పంచమంలో ఉండటం వలన కొంత చదువుకునేటటువంటి విద్యార్థులకి బుద్ధి అప్రకాశత్వం కలుగుతుంది. అంటే ఆ చైతన్యవంతులైనటువంటి, చైతన్యంగా ప్ర ప్రదర్శించాల్సినటువంటి మీరు కొంత చేతనా శక్తి తగ్గుతుంది, ఆత్మ నిగ్రహం అనేటటువంటిది పక్కకు వెళ్ళిపోతుంది. అందుకనే తండ్రితో కాస్త భాషాపరమైనటువంటి విభేదాలు కలిగే అవకాశం ఉంటుంది, గొడవలు జరగడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి తండ్రి కొడుకులు, తండ్రి కూతుర్ల మధ్య కొంత వైవిధ్యకరమైనటువంటి పరిస్థితులు కలగడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ధనాధిపతి అయినటువంటి పంచమాధిపతి అంటే రెండు ఐదు స్థానాధిపతి అయినటువంటి బుధుడు కూడా తన యొక్క స్వక్షేత్రంలో ఉండి రవి బుధులు కలిసి ఉండటం వలన కొంత వీరికి ఏదైనా అప్పులుంటే గనక గవర్నమెంట్ పరంగా కానీ గృహపరమైనటువంటి అప్పులు ఏదైనా ఉన్నా కూడా అవి తొందరగా తీర్చుకునేటటువంటి పరిస్థితి నెల రోజుల్లో కనిపిస్తోంది. ఈ రవి బుధుల యొక్క ఐదో స్థానం వలన కొన్ని అనారోగ్యాలు కూడా తగ్గడానికి అవకాశం ఉంటుంది. అయితే అంటే తండ్రి పరంగా కానీ వాళ్ళతో ఏదైనా తండ్రికి సంబంధించినటువంటి అనారోగ్య పరిస్థితులు కానీ కొంత తగ్గే తగ్గుముఖం పట్టే అవకాశం ఉంటుంది. అయితే ముఖ్యంగా వృషభ రాశి వారికి సంతానరీత్యా కొన్ని క్లిష్టమైనటువంటి పరిస్థితులు కలిగే అవకాశం ఉంటుంది. మరి కొంతమంది ఎవరైతే తొందరపడి మాట్లాడతారో వారికి కూడా కొన్ని అవసరం లేనటువంటి ఇబ్బందికరమైనటువంటి ఆపత్కాలాలు కలిగే అవకాశం ఉంటుంది. గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఎవరైనా ఉద్యోగాలు చేసేవాళ్ళు, గవర్నమెంట్తో ఏజెన్సీస్ చేసేవాళ్ళు, వారికి అంటే బ్యాంకింగ్ రంగ వ్యవస్థల్లో ఎవరికైనా కనుక సత్సంబంధాలు ఉన్నట్లయితే వీరు కనుక జాగ్రత్తగా డాక్యుమెంటైజేషన్ విషయంలో జాగ్రత్త పడకపోయినా, వేరే అర పరధ్యాసతో ప్రవర్తించిన, కబాలన మాట తూలిన అంటే మీ పెద్ద ఉద్యోగులతో మీకు ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా భూ గృహ సంబంధిత విషయాలలో, కోర్టుల్లో ఉన్నటువంటి వ్యాజ్యాలకు సంబంధించిన విషయాల్లో బాండింగ్స్ కానీ, వాటికి సంబంధించిన వ్రాతపూర్వకమైనటువంటి టైపింగ్ చేసేటప్పుడు కానీ, కంప్యూటర్ వ్యవస్థలో కానీ కొంత అపశృతి కలిగి మీకు లేనిపోని గవర్నమెంట్తో ఇబ్బందులు కలిగి పెనాల్టీలు పడిగే ధనము నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి దైవధ్యానం ఎందు కూడా మీకు కొంత అప్రకాశత్వం అంటే నిలబడలేని స్థితి కలుగుతుంది. కాబట్టి మీరు ఎక్కువగా విష్ణుమూర్తి స్తోత్ర ఆరాధన చేయండి. ఓం నమో నారాయణాయ అనే మానసిక జపాన్ని ఎంత ఆచరిస్తే అంత శుభం కలిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా విద్యార్థులు ఈ నామస్మరణ వలన మీ బుద్ధి ప్రకాశము పెరుగుతుంది. ఉన్నతమైనటువంటి కీర్తి ప్రతిష్టలతో కూడినటువంటి చదువు మీ ముందుంటుంది. ఏకాగ్రత ధ్యానం అనేటటువంటిది విద్యార్థులకి చాలా ప్రయోగాత్మకమైనటువంటిది, అనుకూలమైనటువంటి పరిస్థితులు కలుగజేస్తాయి. కాబట్టి జాగ్రత్తగా గనక మీరు దైవాన్ని వన్నుగా పట్టుకొని వెళ్ళినట్లయితే బాగుంటుంది. ఎందుకంటే వృషభ రాశి వారికి ముఖ్యంగా చతుర్థంలో మరి వాహనకారకుడైనటువంటి ఆనందము సౌఖ్యము ఇచ్చేటటువంటి వాడైనటువంటి శుక్రుడు వీరికి జన్మరాశ్యాధిపతియే కేతువుతో కలిసి ఉండటం వలన విద్యార్థులకి అకస్మాత్తుగా కలిగేటటువంటి కొన్ని జీర్ణాశయ జీర్ణకోశ బాధల వలన, లేకపోతే అవసరం లేనటువంటి కొంత ధనపరమైనటువంటి నష్టము వలన, కొన్ని ప్రయాణాలు ఆకస్మికంగా చేయటము, అవసరం లేనటువంటి ప్రయాణాలు చేయటము వలన బంధుమిత్రాదులతో కొన్ని గొడవలు కలిగే అవకాశం ఉంటే తండ్రి తరపు బంధుమిత్రాదులతో కొన్ని తగవులు కలగటం, అట్లాగే మీరు చేసే ప్రయాణాల యందు కొన్ని ఆటంకాలు ఇబ్బందులు కలగటం, ఇట్లాంటివి ఎన్నో జరిగే అవకాశం ఉంటుంది. స్త్రీ సంబంధితమైనటువంటి కొన్ని గొడవలు పడే అవకాశం కూడా వృషభ రాశి వారికి కనిపిస్తోంది. ఆర్థిక వ్యవహారాలు కావచ్చు, భార్యాభర్తలు కావచ్చు, ఏదైనా ఒక వాహన విషయంలో కానీ, గృహం యొక్క కొనుగోలు విషయంలో కానీ వీరికి మధ్య కొంత సంతృప్తికరమైనటువంటి భావన లేకపోవడం వలన ఒకరికొకరు కొంత విభేదం కలగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు కాస్త దుర్గాదేవి ఆరాధన చేసుకోవటం, లేకపోతే ఇలాంటి హోమాలు అంటే మేము చేసేటటువంటి ఈ సప్తశతి హోమ, దుర్గాదేవి యొక్క దేవి చండీ అమ్మవారి యొక్క హోమంలో దుర్గాష్టమి రోజున పాల్గొనడం, ఇలాంటి విషయాలు, లేకపోతే మీరు నిత్యము కూడా దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల్లో ప్రతినిత్యము దుర్గాదేవి ఆరాధన చేయండి. విద్యార్థులు కానీ ముఖ్యంగా మీ యొక్క ఆరోగ్యం గురించి, చదువు గురించి, రావాల్సిన బాకీలు ఏదైనా ఉంటే రావాలన్నా, గృహ సంబంధిత భూ సంబంధిత విషయాల్లో ఇబ్బందులు ఎదుర్కొంటున్నా సరే స్త్రీ దోష నివారణార్థమై స్త్రీలతో ఎవరికైనా గొడవలు పడుతున్న, ఉద్యోగాలలో గొడవలు ఉన్నా కూడా ఇవన్నీ ముఖ్యంగా వాహనానికి సంబంధించినటువంటి కొన్ని ఆటంకాలు, ప్రమాదాలు తప్పించుకోవడానికి దుర్గాదేవి ఆరాధన చేయండి. ముఖ్యంగా కుజుడు వీరికి ఆరో స్థానంలో రావటం వలన శత్రు నిర్వేదం అంటే శత్రు నివృత్తి కలుగుతుంది. శత్రువులందరూ కూడా మీకు వశీకరణం అవుతారు, వారు మిత్రులుగా మారే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య ఏదైనా కొన్ని సద ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వాగ్వాదం వలన కలగటానికి ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. వాటిని నివృత్తి చేసుకునే శక్తి కూడా ఈ కుజుడు మీకు ఇస్తున్నాడు. అట్లాగే మీలో ఏదైనా అనారోగ్య సమస్యలు ఉంటే వాటిని ఎదుర్కొనే ఇమ్యూనిటీ పవర్స్ కూడా ఈ కుజగ్రహం మీకు ఇస్తుంది. ముఖ్యంగా ఏదైనా సరే రుణ బాధలు కానీ, లేకపోతే భార్యాభర్తల మధ్య వ్యాపార సంబంధితమైనటువంటి అంతర్గత యుద్ధాలు ఏమైనా ఉంటే అవన్నీ సమసిపోయి మీకు అనుకూలమైనటువంటి పరిస్థితులు ఈ కుజ భగవానుడు ఇస్తున్నాడు. కాబట్టి రవి బుధులు కొంచెం ప్రతికూలంగా ఉన్నారు. ద్వితీయంలో ఉన్న గురుడు చక్కగా అనుకూలమైనటువంటి పరిస్థితులను ఇస్తున్నాడు. ఒకవేళ మీరు భార్యాభర్తలు ఇంట్లో తెలియకుండా ఏదైనా కోపగించుకో కోపం వచ్చినా కూడా మీ మధ్య ఏదైనా విభేదాలు కలిగినా గురువు యొక్క దృష్టి వలన కొంత శాంతం కలిగే అవకాశం ఉంటుంది. అట్లాగే ఉద్యోగ వ్యవస్థల్లో ఎవరైతే ఉన్నారో వారికి కూడా కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి ఏదేమైనప్పటికీ వృషభ రాశి వారు శుక్రగ్రహ అనుకూలత కోసము, రవి బుధుల యొక్క అనుకూలత కోసము, లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహం పొందండి. ముఖ్యంగా విష్ణు సహస్రనామ పారాయణం, లేకపోతే లలితాదేవి సహస్రనామము పారాయణము, లలితా అష్టోత్తరమైనా సరే చేసి మీకు కావలసినటువంటి లాభాలన్నీ పొందాలని పొందుదురుగాక. ఓం శ్రీమాత్రే నమో నమః. ఎవరైనా సరే వారి యొక్క జన్మజాతక పరిశీలనకు, పర్యవేక్షణకి కావాలనుకుంటే నన్ను సంప్రదించండి. స్క్రీన్ పైన ఉన్నటువంటి ఈ ఫోన్ నెంబర్కి కాల్ చేసి వాట్సాప్లో మెసేజ్ ద్వారా కానీ, లేకపోతే నాకు డైరెక్ట్గా ఫోన్ చేయటం కానీ చేయండి. చక్కగా మీ యొక్క జన్మజాతక విశేషాలని తెలుసుకొని వివాహము, ధనము, విద్య, అట్లాగే చేసే వృత్తి ఉద్యోగాదుల యందు ఎదుగుదల గురించి కలుగుతున్నటువంటి కష్ట నష్టాలు ఏ గ్రహం యొక్క దశలో అంతర్దశలు వలన కలుగుతున్నాయో వాటికి సరైనటువంటి శాంతులు చేసుకోవటం, పూజాధికాలు, హోమాదులు, అభిషేకాలు చేసుకొని ఈ కర్మ మనం అనుభవించే ఈ కర్మని కర్మ దోష నివృత్తికి ఈ దైవారాధనలో మంత్రప్రయోగం ద్వారా మాత్రమే ఆచరించుకొని మనం బయటపడగలం. కాబట్టి మనం ఈ విధమైనటువంటి ఎవరైనా సరే జాతకరీత్యా ఏ సమస్య ఉన్నా సరే ఫోన్ చేయండి. దానికి తగ్గ సరైనటువంటి దక్షిణ రుసుముని చెల్లించి మీకు కావలసినటువంటి జ్ఞానాన్ని ఇవ్వటానికి మేము సిద్ధంగా ఉన్నాను. కాబట్టి ఏ పూజలైనా సరే మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో నిత్యము కూడా ఈ గ్రహాలకు సంబంధించినటువంటి జపాలు జరుగుతూ ఉంటాయి, రుద్రాభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ప్రతి నెల అమావాస్య రోజున పీఠంలో ఎవరికైతే సమస్యలు ఉన్నాయో వారు విడిగా హోమం చేసుకోవాలంటే చాలా విపరీతమైనటువంటి ఖర్చులు అవుతున్నాయి. కాబట్టి ఉన్నంతలో తగినటువంటి దక్షిణతో ఈ ప్రతి శనివార ప్రతి అమావాస్య రోజున కూడా మా పీఠంలో హోమం జరుగుతుంది. కాబట్టి ప్రత్యక్షంగానైనా కూర్చోవచ్చు, లేదా గోత్ర ఎక్కడ దూరంగా ఉన్నటువంటి వారు గోత్రనామాదులు ఇచ్చైనా సరే చేయించుకోవచ్చు. ఆ ప్రసాదాలు మీకు అందజేయబడతాయి. కాబట్టి ఇది గమనించి ఎవరైనా సరే ఈ యొక్క అవకాశాన్ని భాగ్యంగా మీ తీసుకోమని చెప్పి నేను మీకు విన్నవించుకుంటున్నాను. ఓం శ్రీమాత్రే నమో నమః.